పార్లమెంట్ ఛానల్ అనేది మనందరికీ కూడా ఎప్పటి నుంచో మన చుట్టుపక్కల ప్రాంతాలందరికీ కూడా నీరు నీరందించినటువంటి అది అటువంటి కాలువ చాలా ఏళ్ళుగా మరుగున పడటం అలాగే మరి గ్రామస్తులు చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా డబ్బులు పోగు చేసుకుని మీ సొంత నిధులతో మరి ఇప్పటి వరకు కూడా కాలు మరమ్మతు పనులు చేసుకోవడం మరి గతంలో నాకు చాలా బాధ అనిపించింది అందుకే మరి ఇరిగేషన్ శాఖ నుంచి నిధులు కేటాయించాలనే ఉద్దేశంతో మరి సుమారుగా ఒక పదకొండున్నర లక్షల రూపాయల్ని మరి ప్రభుత్వం ద్వారా మంజూరు చేసుకున్నామని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను అయితే ఇది తాత్కాలికం మాత్రమే దీనిని భవిష్యత్తులో పర్మనెంట్ గా పనులు చేయాల్సినటువంటి అవసరం ఉంది మరి గతంలో మరి రమేష్ గారు నేను అలాగే మన పెద్దలందరూ కూడా ఉమా గారు అలాగే కన్నబాబు గారు అలాగే లీలా ప్రసాద్ గారు అందరూ కోరారు ఈ ప్రాంతాన్ని అలాగే ఏదైతే ఈ పార్లమెంట్ ఛానల్ ఉందో ఈ ఛానల్ని మన శాశ్వత ప్రాతిపదికన మరి మరి ఏ విధంగా మనం తోటపల్లి ఎడమ కాలువకి గతంలో నిధులు కేటాయించుకున్నామో విధంగా పార్లమెంట్ ఛానల్ కూడా ఆధునికానికి అంటే మోడర్నైజేషన్ కి అంటే మోడర్నైజేషన్ అంటే ఏంటంటే రెండు వైపులో కూడా సిమెంట్ సిమెంట్ తో కాలు వస్తుంది దానివల్ల ప్రతి ఏటా కూడా మనం మరి ప్రభుత్వం నుంచి నిధులు అలాగే మీ నుంచి డబ్బులు ఎత్తుకునే పని లేకుండా శాశ్వతంగా ఆ కాలు పనులు చేపట్టడానికి ఇప్పటికే ప్రతిపాదనలు కూడా మరి ప్రభుత్వం ఎక్కడి నుంచి మరి నేను కూడా ఈ గారు అలాగే ఎస్సీ అలాగే మరి సంబంధించినటువంటి జేఈ మాట్లాడి మరి ఇక్కడి నుంచి ఏదైతే డిపిఆర్ ని కూడా ఆ పనుల్ని సంబంధించినటువంటి సుమారుగా నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని ఇరిగేషన్ శాఖ వారు కూడా చెప్పడం జరిగింది మరి వారి నుంచి కూడా ప్రపోజల్స్ ని గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే